Chandrababu గారి మీద సీనియర్లు అలకబూని ఉన్నారా అంటే మంత్రివర్గ విస్తరణ తర్వాత చాలామంది హోప్స్ పెట్టుకుని ఉంటారు, ఖచ్చితంగా మాకు మంత్రి పదవి వస్తుంది, మాకు మంత్రి పదవి వస్తుందని. ఇందులో కీలక వ్యక్తులు ఎవరు అంటే ఖచ్చితంగా సుజనా చౌదరి లాంటి వాళ్ళ పేరు ముందే ఉంటుంది. ఎందుకంటే ఆయన వెస్ట్ నియోజకవర్గంలో గెలవడం, కాస్తంత భారీగా ఖర్చు పెట్టగలిగే శక్తి సామర్థ్యాలు, ఆర్థిక స్థితిగతులు బాగా ఉన్న ఎమ్మెల్యే, లేదంటే ఇంతకుముందు ఆయన ఎంపీ, రాజ్యసభ, తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ కూడా పంపించారు అప్పట్లో Chandrababu నాయుడు గారు. అటువంటప్పుడు తమ ప్రభుత్వం వస్తుంది అని అనుకుంటే ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడితే వాళ్ళకి క్యాబినెట్లో చోటు దక్కుతుంది అని భావిస్తారు. అందులో సహజమే, దాన్ని ఎవరు వద్దు అనడానికో లేదంటే దాన్ని కించపరచడానికి కూడా లేదు. కాకపోతే వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లారా Chandrababu నాయుడు గారు అంటే ఖచ్చితంగా అయ్యే ఉండొచ్చు. ఎందుకంటే ఆయనకి క్యాబినెట్లో చోటు దక్కలేదు. కొత్త వాళ్ళకి చాలామందికి అవకాశాలు ఇచ్చారు. క్యాబినెట్ కూర్పు అంటే సామాజిక సమీకరణాల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని ముందు ఎక్కడైతే త్యాగాలు చేశారో అటువంటి వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత ఎమ్మెల్సీలు వచ్చినప్పుడు కూడా మారుస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇంకా సుజనా చౌదరి గారికి ఆ ఛాన్స్ ఉంటుందా? ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే గెలిచేశారు కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చి ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు. ఏ పిఠాపురం వర్మ ఇలాంటి వాళ్ళకైతే త్యాగాలు చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు లేదంటే సుజనా చౌదరి ఇలాంటి వాళ్ళు కొంతమంది ఆశ పెట్టుకుని ఉండొచ్చు క్యాబినెట్లో చోటు దక్కుదని, కానీ వాళ్ళకి అవకాశం రాలేదు. సో ఇప్పుడు ఈ వరద ప్రాంతాల ఎక్కడైతే విజయవాడలోని కొన్ని కీలక ప్రాంతాలు మునిగిపోయినాయో వరద బాధితులను పరామర్శించే విషయంలో సీనియర్లు కనిపించకపోవడంతో ఇప్పుడు ఈ చర్చ అయితే తెర మీదకి వస్తుంది. Chandrababu నాయుడు గారి మీద అలకపూనిన సీనియర్లు ఇప్పుడు బయటికి రావట్లేదా? అందుకని ఒక పక్క ఆయన తిరుగుతున్నారు, Lokesh గారు తిరుగుతున్నారు. మొన్న పిఠాపురం నియోజకవర్గంలో ముంపు బాధితులను పరామర్శించడానికి డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ గారు వచ్చారు. వీళ్ళందరూ తిరుగుతున్నారు తప్ప స్థానికంగా ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు, సీనియర్లు అయితే కనిపించట్లేదు. అలాగని అందరూ రావట్లేదని అనడానికి లేదు. చింతమనేని ప్రభాకర్ ఇలాంటి వాళ్ళు అయితే కొంతమంది చాలామంది ఇప్పుడు ప్రజల్లో ఉన్నారు, తిరుగుతున్నారు. నిమ్మల రామానాయుడు గారు అయితే మొదటి నుంచి అక్కడే ఉన్నారు, వాళ్ళని తప్పు పట్టట్లేదు. కానీ సీనియర్లుగా ఎప్పటి నుంచో పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళకి పదవులు దక్కలేదు. ఆ అలక అనేది ఇప్పుడు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో కనిపించకపోవడం వల్ల ఆ విషయం ఇప్పుడు వెలుగులోకి వస్తుందో, అదే చర్చనీయాంశం అవుతుంది.